చొల్లంగిలో ఉన్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల నెలకొన్న సమస్యలు పరిష్కరించడానికే కృషి చేస్తాము అంటూ ఉపాధ్యాయులు మాత్రం విద్యార్థులకు ఉన్నతమైన చదువు, మంచి భోజన వసతి కల్పనకు గాను కృషి చేయాలి అని అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ అన్నారు. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం చొల్లంగి గురుకుల పాఠశాలలో గాంధీ జయంతి సందర్భంగా ప్రిన్సిపల్ పద్మావతి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఎంపీ, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ముందుగా మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా స్వచ్ఛతా హీ కార్యక్రమంలో భాగంగా గ్రామ పంచాయతీ సిబ్బందిని ఘనంగా సత్కరించారు. అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను ప్రిన్సిపల్ ప్రజాప్రతినిధి దృష్టికి తీసుకువచ్చారు. ఈ కార్యక్రమంలోని కూటమి పార్టీల నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించిన కొన్ని విన్నపాలు కూడా.
మమతకు సంకేతం రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, ఈశ్వర అల్లా తేరే నామ్, సబ్కో సన్మతి దే భగవాన్.
మూడు పూటలు భోజనం పెడుతున్నారా? చదువు ఎలా చెప్తారు? బాగా చెప్తారా?
ఓకే. మరి శానిటేషన్ సిబ్బంది ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా వారిని.
ఏంటి మళ్ళీ?